Hi friends, good morning. Already 12 దాటిపోయింది అనమాట. ఇంత ఎర్లీగా ఎందుకు గుడ్ మార్నింగ్ చెప్తున్నా అంటే, ఇప్పుడు మేము కర్నూలుకి అయితే బయలుదేరుతున్నాం. ఎందుకంటే Festival ఉంది కదా. నిన్న అమావాస్య అంటే I mean Monday అయితే అమావాస్య ఉందనేసి అసలు నాకు కుదరలేదు. అండ్ that two office కూడా ఉంది. సో అందుకని అస్సలు కుదరలేక 12 తర్వాత 11:40 11:50 వరకు అమావాస్య ఉంది. సో దాని తర్వాత ఎలాగో 12 తర్వాత బయలుదేరాలి కదా, సో పూజ చేసుకునేసి అయితే బయలుదేరుదామనేసి. ఈరోజు పండగ కదా, సో అందరికీ ముందుగా హ్యాపీ Ugadi. సో ఇయర్ మీకు మొత్తం అందరికీ ప్రతి ఒక్కరికి హ్యాపీగా ఉండాలి, అంత అంటే అంత పాజిటివ్గానే ఉండాలి, ఎలాంటి నెగిటివ్స్ అయితే ఉండవద్దని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి టైం చూపిస్తాను మీకు. ఆల్మోస్ట్ 1:30 అయింది, మీకు ఇక్కడ కనిపిస్తుంటుంది. 1:10 దాటిపోయింది అనమాట. సో ఇప్పుడు మేమైతే రెడీ అయ్యాము. నేను పూజ కూడా చేసేసుకున్నాను. ఇక్కడ లగేజ్ అంతా ప్యాకింగ్ మొత్తం రెడీ అయితే అయింది. సో ఇక్కడ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను పూజ కూడా చేసేసుకున్నాను ఆల్రెడీ. సో చూడండి, చాలా సింపుల్గా అనమాట. ఎందుకంటే మేము ఇద్దరం ఇంక ఇప్పుడు వెళ్తున్నాం కదా, సో ఇంట్లో పూజ చేసుకుని వెళ్ళకపోతే బాగుండదు అనేసి. సో ఇప్పుడు 12 తర్వాత నేను స్నానం చేసేసి ఇల్లంతా క్లీన్ చేసుకునేసి పూజ అయితే చేసుకున్నాను ప్రస్తుతానికైతే. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడ నుంచి కర్నూలు వరకు అయితే వెళ్ళి అక్కడ కూడా వీడియో అయితే తీసుకుంటాను. మొత్తం ఈ రోజు అయితే Festival వ్లాగ్ అయితే ఉంటుంది. సో వీడియో అయితే చివరి వరకు చూడండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కన బెల్ ఐకాన్ హిట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఎందుకంటే నెక్స్ట్ కమింగ్ వీడియోస్ మీకు మీ వరకు రావాలంటే నన్ను సబ్స్క్రైబ్ చేస్తేనే మీ ఆ వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. సో అందుకనేసి ఇప్పుడైతే మా హస్బెండ్ అయితే రెడీ అవుతున్నాడు. సో తను రెడీ అవుతే ఇంకొక 20 మినిట్స్ ఆ టైంలో ఇంకా మేమైతే స్టార్ట్ అవుతాం అనమాట. ఇప్పుడు నేను కూడా తొందర తొందరగా జడేసుకునేసి అయితే స్టార్ట్ అవ్వాలి. సో స్టార్ట్ అయినాక వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. అండ్ ఈరోజు మొత్తము అక్కడికి రీచ్ అయిన తర్వాత కూడా అక్కడ Festival మొత్తం అయితే రికార్డ్ చేస్తాను అనమాట. సో వీడియో అయితే తప్పకుండా మిస్ చేయకుండా చూసేయండి.
సో ఫైనల్లీ ఇప్పుడు 2 అయిందనమాట. ఇప్పుడు స్టార్ట్ అయినాము హైదరాబాద్ నుంచి కర్నూలుకి అయితే. మేము రీచ్ అయ్యలేక ఆల్మోస్ట్ 5, 4:30, 5 అలా అయిపోతుంది. 5 దాటిపోతుంది అనుకుంటున్నాను నేనైతే. అప్పుడు వెళ్ళి ఇంకా అక్కడ మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పూజ, టెంపుల్ అని, మళ్ళీ ఇంట్లో ఏమంటారు ప్రసాదాలు అన్నీ చేసుకోవాలి కదా. సో దానికంటూ పెద్ద ప్రాసెస్. ఇప్పుడు పోతే మా మమ్మీ 5 o'clock అయితే లేస్తుంది. ఇంకా మా బుడ్డోడు కూడా మేము వెళ్ళిన వెంటనే కంపల్సరీ అయితే లేస్తాడనమాట. సో మళ్ళీ మేము రీచ్ అయిన తర్వాత అక్కడికి వెళ్ళి నేను ఆ వ్లాగ్ మొత్తం తీస్తాను. రీచ్ అయ్యాక వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
Journey మొత్తం నేనైతే ఫుల్ అయితే ఒక 1.5 అవర్ ఏమో అలా ఏమో నేను మా ఆయనతో కొంచెము మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకంటే లేట్ నైట్ డ్రైవింగ్ కదా, సో చాలా కష్టమైతుంది. అలా ఆయనతో టైం అయితే స్పెండ్ చేసి తర్వాత ఒక నాప్ అయితే వేసాను. ఇక్కడ చూసారే, కరెక్ట్ కర్నూలు రీచ్ అయిన తర్వాత నిద్ర అయితే లేచాను. ఇంకా ఫైనల్లీ అప్పుడు కూడా నాకు ఫుల్ అంటే ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. బట్ ఏంటంటే ఇంకా అప్పటికే ఆల్మోస్ట్ 4:50, 5 అలా అవుతుంది. ఇంకా వెళ్ళి మళ్ళీ వంట చేసేసి ఇంట్లో నైవేద్యం పెట్టి టెంపుల్కి వెళ్ళాలనేసి ఇంటికి వెళ్ళిన తర్వాత అస్సలు అంటే అస్సలు పడుకోలేదు. అస్సలు ఏమాత్రం టైం అయితే లేదు. మళ్ళీ ఈవినింగ్ అయితే మేము రెస్ట్ అయితే తీసుకున్నాము.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంటికి వచ్చేసినాను. సో ఇంటికి వచ్చేసి అయితే కుకింగ్ అయితే స్టార్ట్ చేసినాను అనమాట. సో అమ్మ అయితే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నారు. సో తను స్నానం చేస్తున్నారు.
సో ఇది వచ్చేసి వంకాయ కర్రీకి అమ్మవారి కోసం. అండ్ ఇక్కడ వచ్చేసి భక్షాల కోసం అనేసి పప్పు ఉడకబెడుతున్నాను. అండ్ ఇది వచ్చేసి పప్పు, పచ్చిమిర్చి పప్పు అనమాట. సో ఈ మామిడికాయ వచ్చేసి ఏమంటారు లెమన్ రైస్లోకి అనమాట. అంటే లెమన్ బదులు నిమ్మకాయ, ఇది ఏమంటారు మామిడికాయ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ సాంబార్లోకి మునక్కాయలు, అండ్ ఇక్కడ అమ్మవారికి పెట్టడానికి వేపాకు, అండ్ ఇక్కడ వచ్చేసి బియ్యం కూడా నానబెట్టేసాను. సో ఇలా వంట అయితే సాగుతూ ఉంది. సో అన్నీ కంప్లీట్ అయ్యాక మీకు మొత్తం వీడియో అయితే చూపిస్తానంట. సో స్టే ట్యూన్డ్.
మూడు పాల బ్యాగులు వచ్చినట్టు ఇంకా పాల బ్యాగులు రాలేదు.
ఏంది
అవి పెట్టినారు
నాకా?
వీడియోలు.
అవును, ఆ పావుల భాగం కోసమే
ఏంటిది ఇదానికి?
యూట్యూబ్లో రెవెన్యూకి $2 వచ్చింది ఇప్పటికి.
అవునా? ఎప్పుడు వచ్చినాయి
1 పాయింట్ సమ్ చేంజ్ ఏదో వచ్చింది.
డబ్బులు? వచ్చినాయా డబ్బులు?
తాళమా? దాన్ని నేను వేసేతా.
పన్నాయా?
పడరా, $10 కావాలా?
అదే 70.
హాయ్ చిన్ను, హాయ్ చిన్ను. ఎవరు ఎవరు?
ఆడికే ఏంటారు.
ఏడు శుక్లమ్మ మంది లేరా? తొందరగా వస్తుంది పొద్దున్నే కదా,
ఎవరు లేరు,
పొద్దున్నే కదా ఇది 9:30కే.
కొంతసేపు అయితే అవుతారు.
హాయ్ అచ్చా, చెయ్యి
ఇద్దరు ముగ్గురు.
చెయ్యి చెప్తున్నాడు.
ఊపుతున్నాడు వాడు కూడా. మామూలుగా కెమెరా ఆన్ చేస్తే చాలు చెయ్యి ఊపుతాడు. గట్టి పట్టుకో, గట్టి పట్టుకో, దాన్ని పట్టుకో, దాన్ని పట్టుకో, దాన్ని పట్టుకో.
కింద పడతావు.
కనిపించినాయా నీకు ముందర? కనిపించినాయా? ఆడిపోతున్నాం మనం ఇప్పుడు. గోవింద పెట్టు, గోవింద గోవింద
ఇప్పుడు ఎట్లా పెడతారా? నిలబడి నిలబడి ఇప్పుడు ఎట్లా పెడతారు? సపోర్ట్ పెడతారు.
గోవింద పెట్టవా?
వాడు కనపడాల చెప్తే పెట్టరు.
గోవింద
వాడితే కనపడితే వాడే
ఏ పొద్దున చెప్పినానే పెట్టురా అని పెట్టినాడు వాడే.
వాడు దేవుడు కనపడితే వాడు.
ఉన్నారు ఆడ ఉన్నారు. ఏయ్
ఇటు
ఏమంట? చిన్న చిన్న ఈడ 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 ఈడ. తాగినాడే.
పైకి లేపు, పైకి లేపు, అట్ట పెడితే కింద పడతాయి అన్ని. ఆను పాయ డబ్బు లేదు. పైపు కట్టాలి, ఒక పైపు పెట్టింటే.
అలా ఈవినింగ్ ఒక నాప్ వేసేసిన తర్వాత ఇంకా అందరం అయితే రెడీ చేసి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే కొంచెం లేట్గా వెళ్తున్నాం, ఎందుకంటే రష్ కూడా కొంచెం తగ్గుతుంది, పిల్లోడికి కూడా బాగుంటుంది. ఎందుకంటే రష్ ఎక్కువ ఉంటే పిల్లోడు చాలా ఇబ్బంది పడతాడు కదా. సో అందుకనేసి నా అవుట్ఫిట్ నచ్చిందా, నచ్చితే కింద కమెంట్స్ అయితే చేయండి. అండ్ దీని యొక్క పిక్చర్స్ కూడా నేను అన్ని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను. నా ఇన్స్టాగ్రామ్ ఐడీస్ అన్ని డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇచ్చేస్తాను, సో చూసేయండి.
అనిపిస్తుంది క్లియర్గా. ఏం తీయాలి కొంచెం ఇందులో ఉత్త మంచులనే చేపల కాడికైనా పోతే తీయచ్చు కొంచెం. నిన్ను తీయాలనా? నిన్ను తీయాలనా? Jathara తీయాలనా? మన నర్స్ అయితే ముందర ఫుల్ వీడియో ఇది.
అది ట్రైపాడ్ ఊరికే మోపిస్తున్నావు అక్కడిక్కడ పని లేక.
పట్టుకురాండి, పట్టుకురాండి. చిన్న హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చూడకుండా.